మెదక్ పట్నం పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం మెదక్ పట్నంలోని టీఎన్జీఓ భవనంలో ఆదివారం నాడు 1975, 1976 సంవత్సరానికి చెందిన ఎస్ఎస్సి మరియు 1978, 1990 ఇంటర్మీడియట్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఒకే పాఠశాలలో చదివిన వారు ఆత్మీయ పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి హాజరై ప్రతి ఒక్కరికి కండువా కప్పి మెమెంటోతో సత్కరించారు. PT Prabhakar, D Prabhakar, S Ramesh Kumar, Manga Ramesh Goud, P Parthagupta, C Prabhakar ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. వివిధ హోదాలో పనిచేసి రిటైర్మెంట్ అయిన తోటి మిత్రులు కలయికతో ప్రాంగణం కరచరాల ధ్వనులతో దద్దరిల్లిపోయింది. కొందరు మిత్రులు చనిపోవడంతో కార్యక్రమానికి ముందు జ్యోతి ప్రజ్వలన చేసి 2 నిమిషాలు మౌనం పాటించారు.
చాలా ఉంది. అందరినీ గ్యాదరింగ్ చేయడం, అందరికీ మెసేజ్ పెట్టడం, తప్పకుండా రావాలి అని ఒక రకంగా ఆదేశాలు కూడా కొందరికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇంతమందిని 40 సంవత్సరాల తర్వాత కలుసుకోవడం అంటే నిజంగా కూడా అందరికీ చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ಎಲ್ಲరನ್ನು చూడగానే నాకు చాలా సంతోషం అనిపించింది. 40 సంవత్సరాల తర్వాత ఇక మళ్ళీ గోపాలరావు రెగ్యులర్గా కలుస్తుంటాడు, కానీ ఎల్లరినీ 40 సంవత్సరాల తర్వాత.
నా యొక్క నమస్సుమాంజలు. ఇది నా పేరు టి నాగేశ్వరరావు. మరి నాది గ్రూప్ సి, నేటివ్ కొరియంల. నేను ఇప్పుడు రామరంజన వాస్తవ్యంగా ఉన్నాను. మరి ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించడానికి మరి చాలా కృషి చేసినటువంటి వారందరికీ, అంటే ప్రభు ధన్యవాదాలుగా మనందరిలో చాలా మంది తాతల స్థాయికి రావడం జరిగింది. ఇంత గ్యాప్లో మనం అందరం కలుసుకోవడం, కొంతమంది నేను కొంచెం గ్యాప్ వలన మరి గుర్తుపట్టలేకపోవడం కూడా అంతా జరగడం జరిగింది. ఇంకా ముఖ్యంగా మనం అందరం కూడా 60 సంవత్సరాలు దాటిన వాళ్ళం కాబట్టి మనం ఆయుర